హాయ్ అందరికీ, ఇవాళ నా బర్త్డే, అందుకే ఈ స్పెషల్ వ్లాగ్ మీకోసం. డైలీ లాగానే ఈరోజు కూడా 5కే లేసి ఇంట్లో అన్ని పనులు చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసి మా పెద్దబాబుని స్కూల్ 6:30కి దింపేసి వచ్చాను. ఇంటికి వచ్చి ఇక ఇంట్లో మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ కానీ క్లీనింగ్, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా సగం అనేది ప్రిపేర్ చేసేసి 10:30కి అలా పూజ స్టార్ట్ చేసుకున్నా. ఫ్రెష్ అయ్యి డైలీ ఇలా పూజ చేసుకుంటే ఇంట్లో చాలా మంచిది. మనం పొద్దున్నే బర్త్డే అనగానే టెంపుల్కి వెళ్తాము. పిల్లల స్కూల్ కదా మార్నింగ్ అని చెప్పి కుదరలేదు, ఈవినింగ్ వెళ్దామని ప్లాన్ చేసాము. మా చిన్నబాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. మా పెద్దబాబుకి మార్నింగ్ ఉంటుంది కదా, చిన్నబాబు 12:30కి వెళ్ళి ఈవినింగ్ 5:30కి చక్కగా అందరం కలిసి టెంపుల్కి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యి మార్నింగ్ కుదరలేదు. ఈ ఇంట్లోనే పూజ చేసుకొని సింపుల్గా ఇక నేనే కేక్ ప్రిపేర్ చేసుకుంటాను. పిల్లల స్కూల్, పూజ, టెంపుల్, గిఫ్ట్, కేక్ కటింగ్ అన్నీ ఈ వీడియోలో చూపించాను. వ్లాగ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీంట్లో నా సర్ప్రైజ్ గిఫ్ట్ ఏముందో మీకు తెలుస్తుంది. ఇక నేను కిచెన్లోకి వచ్చేసాను ఫైనల్గా. ఆల్మోస్ట్ నేను కుకింగ్ అనేది సగం అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్ కదా అని చెప్పి కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను, ఎట్ ఏ టైం అవ్వదని చెప్పి. ఇక నా కేక్ నేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను నా బర్త్డేకి. యాక్చువల్లీ నా బర్త్డేకి నేను కేక్ ప్రిపేర్ చేసుకోవడం ఏంటి, చెయ్యను అంటే ఇక సరే మా హస్బెండ్ బయట నుంచి తీసుకొస్తా అన్నారు. ఇక అది అస్సలే వద్దు, నేనే ప్రిపేర్ చేస్తాను, ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనని చెప్పి కొంచెం నేను హాఫ్ కేజీ లానే చేస్తాను. ఎక్కువ టైం కూడా లేదు కదా, మధ్య మధ్యలో వీళ్ళకి పని ఉంది స్కూల్ దింపడం అని చెప్తే సరే అని ఇక మా చిన్నబాబు వచ్చాడు. వాడు టేస్ట్ చేస్తాను, ఏ కేక్ చేస్తున్నావు ఏంటి, కొంచెమే బ్యాటర్ ఉంది ఏంటి, పెద్ద కేక్ చేయట్లేదా, 2 టియర్ కేక్ చేయని చెప్పి వాడు ఏదో డిస్కషన్ చేస్తున్నాడు. నా చాలా చిన్న ప్రపంచం అండి. నా ఇద్దరు పిల్లలు, మా బావ, ఎప్పుడు నాతో వీళ్ళిద్దరూ నా చుట్టే తిరుగుతూ ఉంటారు. మా వారికి షిఫ్ట్ వైజ్ డ్యూటీ కదా, ఇక మా ముగ్గురులోనే ఎక్కువ ప్రపంచం ఉంటుంది. వాళ్ళిద్దరు నన్ను వదిలేసి అలా ఒక్క నిమిషం కూడా ఉండరు. నేను ఆడడానికైనా సరే ప్రతి గేమ్లో వాటిలో నేను ఒక ప్లేయర్ అయిపోతాను. సరే ఈ ఏజ్లో వాళ్ళతో మనము ఎక్కువ టైం స్పెండ్ చేయాలి కదా అని చెప్పి నేను ఒక్క పనైనా పోస్ట్పోన్ చేసుకుంటాలే కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేసే టైం మాత్రం అస్సలు స్కిప్ చేయను. మా బావగారు బిఫోర్ నైటే తన సెకండ్ షిఫ్ట్ అని చెప్పి ఫిష్ తీసుకొచ్చారు, బర్త్డే ఉంది కదా అని కుక్ చేసుకోమని చెప్పి. ఇక సరే అని పూజ చేసిన తర్వాత వద్దని చెప్పి ముందే కుక్ చేసుకున్నాను. క్లీనింగ్ అవన్నీ ఉంటుంది, టైం పడుతుందని. ఇలా వైట్ రైస్ చేసి నేను రొట్టెలు చేశాను అన్నమాట. మా ఇంట్లో మ్యాక్సిమం చపాతీలు రొట్టెలు ఇవే ఎక్కువ ఉంటాయి. ఇక మా చిన్న బాబు ఏమో నాకు మటర్ అంటే పచ్చి బఠానీలతో రైస్ తాలింపు పెట్టివమ్మా బాగుంటుంది అంటే క్యారెట్ దాన్ని క్లీన్ చేసుకుంటున్నా నేను. వాడికి సింపుల్గా ఏదైనా క్విక్గా అయిపోయే రెసిపీస్ అంటే చాలా ఇష్టం, అవి టేస్ట్ కూడా బాగుంటాయి. ఈ చెర్రీస్ నేను పొద్దున మా పెద్దబాబుని స్కూల్ దింపడానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. దాంతోనే ఇక సింపుల్గా ఇంట్లో ఉన్న దాంతో కేక్ ప్రిపేర్ చేద్దామని చెప్పి వైట్ ఫారెస్ట్ కేక్ చేస్తున్నా నేను.
మా కిచెన్ అనేది చాలా చిన్నదండి. ఒకే సైడ్ ప్లాట్ఫామ్ ఉంటుంది. దాంట్లో హాఫ్ పార్ట్ ఏమో సింక్ ఉండి, హాఫ్ పార్ట్ ఏమో నా స్టవ్ ఉంటుంది. ఇంకా మిగతా హాఫ్ పార్ట్లో వెజిటేబుల్ కటింగ్ కానీ, కుక్ చేసిన గిన్నెలు పెట్టుకోవడం కానీ సరిపోతూ ఉంటుంది. ఇక ఫిష్ కదా అని చెప్పి మా చిన్నబాబుకి నేనే తినిపిస్తున్నాను. వాడికి ఇక 11:30కి పెట్టేశాను అనమాట, ఫిష్ కదా అని చెప్పి కొంచెం తక్కువగా. నెక్స్ట్ వాడి టిఫిన్ బాక్స్ ప్రిపరేషన్ కని వచ్చేసాను. ఇక్కడ మహారాష్ట్రలో ఎక్కువగా చపాతీలు, రొట్టెలు ఎక్కువ తింటారు. అవే అలవాట్లు మా పిల్లలకి వచ్చేసింది. మా ఇంట్లో కూడా తినేవాళ్ళే కానీ రొట్టెలు ఈవినింగ్ ఉంటుందండి, మధ్యాహ్నం ఉండదు. కాకపోతే మా పిల్లలు ఎనీ టైం రొట్టెలు చపాతీలు చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. అన్నం అనగానే మా పెద్ద బాబు మాత్రం చాలా ఇరిటేట్ అయిపోతాడు. నాకు కొంచెం ఏదైనా బాగాలేనప్పుడు మాత్రం కూడా అసలు అడ్జస్ట్ చేసుకోడు. వాడొక్కడే బౌల్లో పిండి కలుపుకొని వాడైనా చేసుకోవాలనే ఇంట్రెస్ట్ చూపుతాడు అనమాట. వాడికి కూడా కుకింగ్ అంటే చాలా ఇష్టం. కాకపోతే నేను వాడిని అవాయిడ్ చేస్తూ ఉంటాను, కిచెన్లోకి ఎక్కువ రానివ్వను, చిన్నోడు కదా అని చెప్పి. ఇక నేను మటర్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను వాడి కోసం. మటర్ అంటే పచ్చి బఠానీలు జస్ట్ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, తురుము కరివేపాకు వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం తురుముకున్న క్యారెట్, బఠానీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. కొంచెం దాంట్లోనే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నా. మా ఇంట్లో మసాలా ప్లస్ కారం అనేది కొంచెం వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ దానికి తగ్గట్టు టేస్ట్ ప్రకారంగా ఉంటుంది. మరి ఎక్కువగా అసలు వేయను. రైస్ కొంచెం టేస్ట్ చేస్తున్నాను, సాల్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందని చెప్పి కొంచెం సాల్ట్ అనేది తగ్గింది. ఈ రైస్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నేను సపరేట్గా ఒకసారి షేర్ చేస్తాను మీతో. మా బాబుకి చాలా ఇష్టం. చూస్తున్నారు కదా ఎంత క్విక్గా కలర్ఫుల్గా కనిపిస్తుందో. క్యారెట్ వేసి చేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఇక రైస్ పక్కన పెట్టేసాను నేను. కేక్ కూడా మంచిగా బేక్ అయిపోయింది. మధ్యలో నేను మూత తీసి చూస్తుంటే మా చిన్న బాబు చూడు చూడు అంటుంటే పైనుంచి కొంచెం బ్యాటర్ అనేది సైడ్కి వచ్చేసింది. ఇక అది కంప్లీట్గా చల్లారేదాకా మనం పక్కన పెట్టేసి ఇక మా బాబుకి టిఫిన్ కడతాను. టిఫిన్ కట్టేసి వాడికి వాటర్ బాటిల్ కానీ షూస్, సాక్స్ అవన్నీ బుక్స్ ప్యాక్ చేయడము అవన్నీ కొన్ని చేసుకుంటాడు, కొన్ని చూడాలన్నమాట. అయితే మా బాబు కూడా సెకండ్ షిఫ్ట్, తను డ్యూటీకి వెళ్తాడేమో అనుకొని అన్ని మార్నింగ్ ప్రిపేర్ చేశాను. అయితే వెళ్ళట్లేదు అన్నారు. సరే అనుకున్నాను. ఇక వీడు టైం అయిపోయింది, షూ ఎత్తుకొని రన్నింగ్ చేస్తున్నాడు. మా ఇంట్లో అల్లరి పిల్లగాడంటే మా చిన్న బాబే. మా పెద్దోడిది కొంచెం అల్లరి తగ్గింది, ఇప్పుడు చిన్నోడిది స్టార్ట్ అయిపోయింది అనమాట. వాడిని దింపేసి నేను వీడిని తీసుకొని వచ్చేసాను. వచ్చేసాక కొంచెం లంచ్ని ప్రిపేర్ చేసేసి కొంచెం బయట పని ఉంటే వెళ్ళి వచ్చేసా. మళ్ళీ వచ్చాక ఇక కేక్ ప్రిపరేషన్ చేద్దామని చెప్పి ఇవి చెర్రీస్ నాకు కొంచెం దొరికినాయి, సరే దీంతో మనము చెర్రీ సిరప్ చేద్దామని చెప్పి కొంచెం వాటర్ షుగర్ యాడ్ చేసి బాయిల్ చేసుకున్నాను. కేక్ కూడా నేను ఇలా 3 లేయర్గా కట్ చేసుకున్నా. కేక్ అనగానే నేను ఒక మాట చెప్తాను మీకు, చిన్నప్పటి నుంచి ఎప్పుడు కేక్ కట్ చేయలేదు.
ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతనే కేక్ కట్ చేశాను. మళ్ళీ ఎందుకని చెప్పి కొన్ని రోజులు వద్దనుకొని స్కిప్ చేశాము. మళ్ళీ పిల్లలు అయ్యాక పిల్లల ఎగ్జైట్మెంట్ ఒక బర్త్డే బర్త్డే అని చెప్పి, కానీ అప్పట్లో చిన్నతనంలో అసలు కేక్ అనేది ఉండేది కాదు. మా అమ్మ కొత్త బట్టలు ఇప్పించేసి ఇంట్లో నాటుకోళ్ళు ఉండేవి, ఆ కట్ చేపిచ్చి మంచిగా వండి పెట్టేది నచ్చిన ఫుడ్ అని.
అది అసలైన.
బర్త్డే అంటే మనం ఆ రోజుల్లో మంచిగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు అసలు రెస్ట్ తీసుకోవడానికి కానీ మన గురించి మనం పట్టించుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. ఫస్ట్ లేయర్ పైన చెర్రీ సిరప్తో ఐసింగ్ చేసి పైన విప్పింగ్ క్రీము స్ప్రెడ్ చేసేసాను. దానిపైన వైట్ చాక్లెట్ తురుముకున్నా కదా, దాంతో మొత్తం స్ప్రెడ్ చేసుకున్నా. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీలో చాక్లెట్ గనాష్ అయినా ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే ఇలా తురుముకొని అయినా చాక్లెట్ వేసుకోవచ్చు. మళ్ళీ సెకండ్ లేయర్ కూడా సేమ్. ఇది వైట్ ఫారెస్ట్ అనమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంతకుముందు బ్లాక్ ఫారెస్ట్, వేరే రెడ్ వెల్వెట్, రసమలై అన్నీ ప్రిపేర్ చేసా. సరే అని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. ఇలా క్రమ్ కోటింగ్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను యోగాకి వెళ్తానమాట. నాకు మార్నింగ్ కుదరదు, అందుకే నేను 3:30 నుంచి 5కి యోగాకి వెళ్తాను. నేను 11, 11:30కి లంచ్ ప్రిపేర్ తినేస్తానమాట. యోగాకి మినిమం 4 to 5 hours empty stomach ఉండాలి. యోగా నుంచి వచ్చిన తర్వాత మిగతా కేక్ ఫినిషింగ్ చేస్తున్నాను. ఇలా పైన 1M నోజల్తో డిజైన్ చేసేసి పైన కూడా చాక్లెట్స్, సైడ్కి కూడా చాక్లెట్ క్రమ్స్ అనేది మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. సింపుల్గా ఉన్నది కదా అని చెప్పి. కానీ వైట్ ఫారెస్ట్ కేక్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేయాలనుకుంటే నాకు కామెంట్ చెప్తే నేను ఇంగ్రీడియంట్స్ అనేది మొత్తం మీతో షేర్ చేస్తాను. నేను హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇది 700 గ్రామ్ ఉంటుంది. చాలా చాలా రోజుల తర్వాత చేస్తున్నానని చెప్పి ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యూజ్ చేసి చేశాను. ఓకేనా అండి? చూసారు కదా, ఫైనల్గా మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీనికి నేను ఆ చెర్రీస్ తీసుకొచ్చాను కదా, చెర్రీస్ పెట్టేసి డెకరేషన్ చేస్తాను. అలా చెర్రీస్ పెడితే చాలా లుక్ వస్తుంది అనమాట. రెడ్ వైట్ పైన కాంబినేషను చూస్తున్నారు కదా, మనకు చేంజెస్ కనిపిస్తుంది. ఇలా కేక్ ప్రిపేర్ చేసుకున్నాను. నా బర్త్డే కేక్ నేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ కేక్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 5:30 అవ్వడానికి వచ్చింది. ఇక మళ్ళీ నేను డ్యూటీ ఎక్కాలి. మా చిన్న బాబుని వెళ్ళి తీసుకురావాలన్నమాట. 5:30 అంటే 5:35 కల్లా వాడు బయటకు వచ్చేస్తాడు. డివిజన్ వైజ్, స్టాండర్డ్ వైజ్ వాళ్ళని బయట వదులుతారనమాట. గేట్ లోపలికి వెళ్ళి తీసుకొని రావాలి. చూసారు కదండి ఫైనల్ కేక్ లుక్ అయితే ఎంత బాగుంది కదా సింపుల్గా. ఇక మా బావేమో పేరు రాసుకోవా అన్నాడు. ఏం వద్దులేని చిన్నపిల్ల నా నేను అని చెప్పి నేను రాయలేదు, జస్ట్ ట్యాగ్ పెట్టేస్తాను హ్యాపీ బర్త్డే. మా బాబుని తీసుకొని వచ్చేసాక అందరం ఇలా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాము. నేను ఇలా శారీ కట్టుకున్నాను. డ్రెస్ ఇప్పిస్తామన్నారులే కానీ ఆల్రెడీ నా దగ్గర కట్టన్ శారీసే, ఇప్పుడు కుట్టించబోయే బ్లౌజులు చాలా ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కొన్ని కొన్ని ఎక్స్ట్రా తీసుకొని వచ్చేస్తాను. ఇక్కడికి ఎప్పుడు వెళ్ళలేను పిల్లల్ని వదిలేసి అని చెప్పి.
చూసారు కదా కేకు, నా శారీ కాంబినేషన్ కొంచెం మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పి నేను వైట్ ఫారెస్ట్ కేక్ చేశాను. ఇప్పుడు మా పిల్లలకి అర్థమైపోయింది, వాళ్ళు కూడా నవ్వుతున్నారు, నీకు నచ్చిన నీ కాంబినేషన్లో కేక్ చేసుకున్నావని. తర్వాత లుక్ చూసాక చాలా బాగుంది అమ్మ అన్నారు. సరే ఇక నేను బర్త్డే ట్యాగ్ పెట్టేస్తాను. ఇక నా గిఫ్ట్ అనేది మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తాను. నాకు బిఫోర్ డేనే మా హస్బెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చారనమాట. ఫస్ట్ సర్ప్రైజ్. ఎప్పుడు ఏం కావాలన్నా కూడా తోడు తీసుకెళ్ళే ఇప్పిస్తారు, నచ్చింది. నాకంటే తనే ఎక్కువ తీసుకుంటారు నా కోసం. నేను ఒకటి తీసుకుందాం అనుకుంటే తనే ఎక్స్ట్రా 2-3 తీసుకుంటారు, మళ్ళీ ఎందుకు రావడం అని చెప్పి. కానీ ఫస్ట్ టైం బర్త్డే గిఫ్ట్, తను సెకండ్ షిఫ్ట్ అని చెప్పాను కదా, నైట్ అలా 12కి వచ్చి సర్ప్రైజ్ విష్ చేసి గిఫ్ట్ ఇచ్చారు. నాకు చాలా షాకింగ్ అనిపించింది, అంటే ఎప్పుడు ఏం కావాలన్నా కూడా తీసుకెళ్ళి ఇప్పిస్తారు కదా అని చెప్పి. కానీ అది కూడా ఒక థ్రిల్ కదా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక ఫైనల్గా నేను మా చిన్న బాబు కేక్ కటింగ్, క్యాండిల్ ఊదేసి కేక్ కట్ చేస్తున్నాము. ఇక మా పెద్ద బాబు పక్కన కూర్చున్నాడు, ఎప్పుడు చూసినా వాడే దగ్గరికి వచ్చి కేక్ కట్ చేస్తూ ఉంటాడు. చిన్న బాబు అయితే అందరితో బాగా కలిసిపోతాడు. పెద్దోడేమో కొంచెం సెలెక్టెడ్గా ఎవరు నచ్చితే వాళ్ళతో కలుస్తారన్నమాట. వాడు చాలా ఇంతకుముందు ఎంత అల్లరి చేశాడో అంత సైలెంట్. ఇప్పుడు వాడు ప్లేట్లో పెట్టుకొని తినాలి, వాడి ప్రతిదీ ఒక రూల్స్ ఉంటది, సిస్టమేటిక్గా ఉంటారు ఇద్దరు కూడా. ఇక వాడు ప్లేట్లో పెట్టి ఇవ్వమని చెప్పాడు. సరే అని చెప్పి కొంచెం తినమంటే టేస్ట్ చేశాడు. కేక్ మాత్రం చాలా బాగుంది, వైట్ ఫారెస్ట్ కేక్. మా చిన్న బాబుకి బాగా నచ్చింది, వాడు క్లాప్స్ వేస్తున్నాడు. బర్త్డే గర్ల్ బర్త్డే గర్ల్ అని పాట కూడా పాడుతున్నాడు. వాడు నాకు తినిపించాడు, నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. చాలా మంది అంటూ ఉంటారు, ఎప్పుడు చూసినా వంటగదిలో ఉంటావు, ఏం చేస్తావు అలా అని చెప్పి. ఇక మా పిల్లలకి కొంచెం బయట ఫుడ్ అనేది, ఇక్కడ ఫుడ్ అనేది అస్సలు నచ్చదు. ఏదైనా సరే నేను ప్రిపేర్ చేసి నా చేత్తో పెడుతూ ఉంటాను. వాళ్ళు ఇష్టంగా తింటారు, నాకు కూడా అది చాలా సాటిస్ఫై అన్నమాట, నేను చేసి పెట్టానని చెప్పి. ఇక కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మందిర్కి వచ్చేసాము. టెంపుల్ ఇది సాయిబాబా గుడి, మా నియర్ బై ఉంటుంది. ఓ 2 కిలోమీటర్స్ అనుకోవచ్చు, 1 నుంచి 2 కిలోమీటర్స్. ఇది చిన్నపాటి షిరిడి లాగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడ రావడం, చాలాసార్లు ట్రై చేసాలే కానీ ఇక అంటారు కదా, మనం దేవుడు దర్శనానికి వెళ్తే దేవుడి దగ్గర నుంచి మనకి ఇన్విటేషన్ రావాలని చెప్పి, ఆ భాగ్యం ఈరోజు దక్కింది నాకు. ఇక మా ఫ్యామిలీతో పాటు వచ్చాము. చాలా పెద్దది ఉంది. ముందు అర్చన చేయించుకునే దగ్గర అక్కడ మొబైల్స్ నేను షూట్ చేయలేదు. ఇది పక్కన ఉందన్నమాట, వేరే పక్కన బాబాది గుడి ఉంది. చాలా పెద్దది ఆశ్రమం టైప్ లో. ఇక్కడ డైలీ యోగా గాని భజనాస్ అన్ని చాలా బాగా జరుగుతాయంట.
చూస్తున్నారు కదా, ఇక దండం పెట్టుకొని ఇక మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను. నాకు వీడియో షూటింగ్కి ఎవరు హెల్ప్ చేయరు, మా బావకు అసలు ఇంట్రెస్ట్ ఉండదు. మా పెద్ద బాబు ఇక మా చిన్న బాబుకి చెప్తేనేమో వాడు ఆపోజిట్ కెమెరా చేసుకొని వాడు షూట్ చేసుకుంటూ ఉంటాడు. సరే అని చెప్పి మ్యాక్సిమం నేను ఎంత కవర్ చేశాను చూడండి. ఇక బాబాది స్టాచ్యూ ఉంది, చాలా పెద్దది ఉందండి. షిరిడిలో కూడా ఇలా ఉంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఇక మొత్తం చూసి తిరిగేసి దండం పెట్టుకొని నాకు మాత్రం చాలా హ్యాపీగా నచ్చింది. నాకు బాబా అంటే చాలా ఇష్టం. మేము ఎవ్రీ ఇయర్ సమ్మర్ రాగానే కంపల్సరీ బాబా మందిర్కి వెళ్తాం, కానీ ఈసారి కుదరలేదు. మే స్టార్టింగ్ అంటే కొంచెం సెకండ్ వీక్ నుంచి ఇక్కడ వర్షాలు బాగా పడ్డాయి. ఇక పిల్లలు తీసుకోవడం రిస్క్ ఎందుకని చెప్పి వెళ్ళలేదు. కానీ ఆంజనేయ స్వామి మూర్తి ఉంది, చాలా బాగుందండి. అక్కడ రామసేతు అని రాసింది. దాని పక్కనే బాబా ఎలా ఉండేవాళ్ళు తన రూమ్ ఆశ్రమంలో ఇలా పోయి రైస్ చటాయి. నాకు కూడా కొన్ని హిందీ మరాఠీ అలా అలవాటైపోయింది, ఏమనుకోకండి. అంటే ఇక్కడ బయట కూరగాయలకి వెళ్ళినప్పుడు కానీ స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ హిందీ మరాఠీలోనే మాట్లాడతాం కదా, అలా అలా అలవాటైపోయింది అనమాట. మొత్తం ఒక లైన్లో ఒకటి వర్డ్ తెలుగు హిందీ మరాఠీ అలా ఉంటుంది. చెక్కి అవన్నీ ఉన్నాయి పక్కన బాబాది. తన నిజ జీవితంలో ఎలా గడిపిందో అలా మొత్తం చూపించారు. ఇక పక్కనే చాలా తాబేళ్ళు ఉన్నాయి. మా పిల్లలకి తాబేలు అంటే చాలా ఇష్టం, చాలా రోజుల నుంచి వాళ్ళు అడుగుతున్నారు. అందుకే నేను ఫిష్ అక్వేరియం తీసుకున్నాను. అవి ఎక్కడా సేల్ చేయట్లేదని చెప్పి, అది ఇంట్లో ఉంటే చాలా మంచిది తాబేలు అనేది. మీకు కుదిరితే ఒక మంచి తాబేలు సెర్చ్ చేసుకొని ఇంట్లో ఉంచుకోండి, చాలా బాగుంటుంది. బాగా ఆంజనేయ స్వామి మూర్తి దగ్గర మళ్ళీ రిటర్న్ వచ్చి చూశాను. మూమెంట్స్ జరుగుతుందన్నమాట, భజన లాగా చేతులు మూమెంట్స్, నోట్లోంచి ఇలా సాంగ్ లాగా నాకు బాగా అనిపించింది. మళ్ళీ తిరిగేసి వచ్చాను. మా వీళ్ళిద్దరు అక్కడ నుంచి అసలు లెగట్లేదు, చాలా చిన్నగా ఉంది తీసుకెళ్దాం తీసుకెళ్దాం అంటున్నారు. అది టెంపుల్లో ఉంది కదా ఇవ్వరు మనకి అని చెప్పి వాళ్ళని బలవంతంగా తీసుకొని వచ్చాము. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. అక్కడ 8ంటికి ఆరతి అయిందనమాట. ఆరతి మొత్తం అటెండ్ చేసుకొని వచ్చేసరికి 9:30 అయిపోయింది ఇంటికి. నా డే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను హాఫ్ డేనే షూట్ చేశాను. ఫుల్ డే మార్నింగ్ కొంచెం ఇంట్లో పనులంటే మనము కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటాం కదని చెప్పి షూట్ చేయలేదు. చాలా పనులు ఉంటాయి కదా అని. చూస్తున్నారు కదండి ముంబైలో నా రొటీన్ లైఫ్, వర్క్ ఎక్కువ, అసలు స్ట్రెస్ టూ మచ్గా ఉంటుంది. ఇంకా మా బావ నాకు గిఫ్ట్ ఇచ్చింది చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. గిఫ్ట్ అనేది ఏది ఇచ్చినా తీసుకోవాలి, బాగలేదు అని చెప్పి కామెంట్ చేయకూడదు అస్సలు. ఎలా ఉందో కామెంట్ చేయండి.